హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఇది బూరెల పిండి దోశకండి. నేను రెండు గరిటెల బూరెల పిండి, ఒక గరిటె బియ్యం పిండి కలుపుకొని అందులో జీలకర్ర, టేస్ట్కి తగ్గ ఉప్పు, పసుపు వేసుకొని కలిపేసుకోవాలండి. ఇది బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా ఎలా జిగుమానంగా ఉందో. నేను దాంట్లో స్టెప్ అందులో అట్లోకి వేసుకోవడానికి, దోశలోకి వేసుకోవడానికి ఉల్లిపాయ బదులు నేను క్యాబేజీ ఇలా కోరేసుకున్నాను. ఉల్లిపాయ లేకుండా క్యాబేజీ ఇలాగ వేసుకొని అందులో ఆ పిండిలో కలిపేసుకొని కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని క్యాబేజీ ఆకుతోటి ఇలా క్లీన్ చేసుకున్నానండి అట్ల రేకు. ఇది ఇలా పలచగా వేసుకొని దాని మీద కారపొడి, మనం ఇంట్లో చేసుకున్న కారపొడి ఉంటుంది కదండి, మీద వేసుకొని నూనె వేసుకొని ఎర్రగా కాల్చుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఎంతో టేస్ట్ అయినా బూరెల పిండి dosa రెడీ అయిపోయింది. ఇందులో ఇంకేం వేసుకోక్కర్లేదండి, మనం ఏం నంచుకోక్కర్లేదు, చట్నీలు వేయని ఉట్టిదే తినేయవచ్చు. అలా అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయొచ్చు. చూసారా, ఇలా వేసుకొని దీంట్లోకి నేను ఇందులో లైమ్, డేట్స్ సిరప్ నంచుకొని తింటే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. Thank you, bye.